ముఖ్య నాయకులు, పార్లమెంట్ జిల్లా కమిటీ అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అయితే ఈ కార్యక్రమం ప్రతి ఒక్క జన సైనికుడు, అదేవిధంగా ముఖ్యమైన గ్రామాల్లో ఉన్న చేయించుకుందామని ఉత్సాహంగా వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఈ క్రియాశీలక సభ్యత్వాలు చేయించడానికి మేము అనేక విధాలుగా సహకరిస్తూ వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇప్పుడు వరకు ఎన్నో కుటుంబాలకి పార్టీ అండగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు కానీ, మనోహర్ గారు కానీ, నాగబాబు గారు కానీ ఈ కార్యక్రమాన్ని ముందుంచి నడిపించి అనేక విధాలుగా మొన్ననే ఒక 4 రోజుల క్రితం శ్రీ నాగబాబు గారు ఆయన సుమారుగా 84 మందికి ఆయన సుమారుగా ఒక 5 కోట్లు, 4 కోట్ల పైన అందరికీ చెక్కులు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రతి కుటుంబానికి అండగా ఉన్నాం. ఒక ఆటో దగ్గర నుండి ఒక బైక్ యాక్సిడెంట్ ఏదో విధంగా దురదృష్టవశాత్తు ప్రమాదంలో పడి వాళ్ళు ఉంటే చిన్న చిన్న యాక్సిడెంట్లు ఏదైనా అయితే 50,000, 30,000, 40,000 వస్తున్నది ఆ కుటుంబానికి. ఈ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాం. మా నియోజకవర్గంలో ఈసారి సుమారుగా ఒక 5,000 టార్గెట్ పెట్టుకొని చేస్తున్నాం. గతంలో 3,200, 3,300 చేసాం. ఈసారి 5,000 టార్గెట్ పెట్టుకొని ఈ మహాయజ్ఞాన్ని క్రియాశీలక సభ్యత్వాలను చేసుకుని వెళ్తున్నాం. మా వాలంటీర్లు అందరూ ఉత్సాహంగా ముందుకి చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రతి కార్యకర్తలకి అదేవిధంగా మిగతా నాయకులకు కానీ అందరికీ మేము చెప్పేది ఏంటంటే, ప్రజలకు కూడా మేము తెలియజేస్తుంది ఏంటంటే, క్రియాశీలక సభ్యత్వం అనేది ఎవరైనా తీసుకోవచ్చు, ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. దీంట్లో మేమే ఉండాలా, జన సైనికులు అనేది కాదు, ఎవరైనా క్రియాశీలక సభ్యత్వాలు తీసుకోవచ్చు. తీసుకొని వాళ్ళకి బీమా అనేది ఉంటుంది కాబట్టి దీనికి 5 లక్షలు, 500 కడితే 5 లక్షల బీమా అనేదే కాదు, రిస్క్ పాలసీ కింద ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్ అయితే కానీ వాళ్ళకి ఒక 50,000 వరకు మనకి పార్టీ ద్వారా, ఈ క్రియాశీలక సభ్యత్వాల ద్వారా మనకి వాళ్ళకి అందజేస్తున్నాం. ఆమదాలవలస నియోజకవర్గంలో ఇప్పటి వరకు సుమారుగా ఒక 6-7 చెక్కులు వచ్చాయి. ఆ విధంగా కూడా మేము వాళ్ళకి కూడా మన పార్టీ తరఫున తీసుకొచ్చి ఇంకొక 2 చెక్కులు పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా ఈ మధ్యన పార్టీకి ఒక 5 లక్షల చెక్కులు 2 పెండింగ్ ఉన్నాయి, అవి దగ్గరలో ఉన్నాయి. పొందూరు మండలంలో ఒకటి, అదేవిధంగా బూర్జ మండలంలో ఒకటి. అది కూడా త్వరలో పార్టీ ఇస్తుందని చెప్పేసి మేము చూస్తున్నాము. అవి కొన్ని చిన్న చిన్న ఈ ఫైల్ అవి కదిపే దీంట్లో ఉన్నాయి పెండింగ్. ఈ మధ్యనే వస్తే ఇంకా మరి కొద్దిగా ఉత్సాహంగా ఉండి మరి కొంతమందికి తెలియజేస్తాం. ఈ విధంగా ఖచ్చితంగా ఇది మహాయజ్ఞంగా తీసుకెళ్తామని చెప్పేసి మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన.